విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అలుపెరగిని ప్రయత్నం నీదైతే విజయం నీ పాదాక్రాంతమవుతుంది. కష్టపడడానికి నువ్వు కేర్ ఆఫ్ అడ్రస్ అయితే విజయం నీ ఇంటి అడ్రస్ అవుతుంది. సాహసం నీ పదమైతే ప్రపంచం నీకు సలాం చేస్తుంది. ఎస్, ఈ మాటలు మళ్ళీ మళ్ళీ నిరూపించబడుతున్నాయి. నిరూపిస్తున్నటువంటి ఎంతోమంది మన కళ్ళ ముందు మనకి స్ఫూర్తి ప్రదాతలుగా నిలబడుతున్నారు. అలాంటి ఓ స్ఫూర్తి ప్రదాతే ఈ మధ్య కాలంలో ప్రపంచ పటంలో భారతదేశ జాతీయ జెండాని మరోసారి ఎగరవేసినటువంటి అద్భుతమైనటువంటి విజేత మన తెలుగు అమ్మాయి, తెలంగాణ అమ్మాయి అయినటువంటి nikhat zareen. nikhat zareen 2022 ప్రపంచ మహిళల బాక్సింగ్లో గోల్డ్ మెడల్ సాధించారు. ఈ విధంగా సాధించినటువంటి 5వ భారతీయ మహిళ ఈమె. nikhat zareen జీవితం పట్టు పాన్పులా సాగలేదు. ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో కష్ట నష్టాలతో ఎక్కడ దాకా కొనసాగింది. ఈ విజయం ఆవిడ ఎలా సాధించింది? ఈ విజయం ద్వారా మనం నేర్చుకోవలసినటువంటి పాఠాలు ఏమిటి? మన జీవితానికి ఏ విధంగా స్ఫూర్తినిస్తుంది? మన జీవితాన్ని మలుచుకోవడానికి ఈవిడ జీవితం తప్పనిసరిగా మనకు ఉపయోగపడుతుంది. nikhat zareen జీవితం నేర్పించే మొట్టమొదటి పాఠం ఏమిటి అంటే, బలంగా కోరుకో, నీ భవిష్యత్తు మారిపోతుంది. ఎస్, nikhat zareen జీవితాన్ని ఒక్కసారి మనం చూస్తే ఈ మాట నిజమవుతుంది. ఎవరైనా సరే బలంగా కోరుకుంటే వారి భవిష్యత్తు మారుతుందండి. నీ సంకల్పం చిన్నదైతే వచ్చే ఫలితం చాలా చిన్నగా ఉంటుంది. నీ సంకల్పం చాలా దృఢంగా ఉంటే, బలంగా ఉంటే వచ్చే ఫలితం కూడా అద్భుతంగా, అత్యున్నతంగా ఉంటుంది. శివకెరే అనే ఒక సైకాలజిస్ట్ అంటారు, చిన్న దీపం చిన్న వెలుగునిస్తుంది, పెద్ద దీపం ఎక్కువ వెలుగునిస్తుంది. చిన్న సంకల్పం చిన్న ఫలితాన్ని ఇస్తుంది, పెద్ద సంకల్పం ప్రపంచం గుర్తించే ఫలితాన్ని ఇస్తుంది. ఎస్, ఇది నిజం. nikhat zareen జీవితాన్ని ఒక్కసారి పరిశీలిస్తే 2007లో ఆమె తన నాన్నగారితో కలిసి గ్రౌండ్కి రన్నింగ్కి వెళ్ళడం జరిగింది. వెళితే అక్కడ బాక్సింగ్ ఈమెను ఆకర్షించింది. చాలామంది అబ్బాయిలు బాక్సింగ్ చేస్తున్నారు, ఈమె కూడా బాక్సింగ్ చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళ నాన్నగారికి చెబితే వాళ్ళ నాన్నగారు ప్రోత్సహించారు. అలాగే అమ్మా నువ్వు బాక్సింగ్ నేర్చుకో అని చెప్పేసి ప్రోత్సహించారు. బాక్సింగ్ కోచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ బాక్సింగ్ కోచ్ మరియు ఆ బాక్సింగ్ వాతావరణాన్ని వీటన్నిటినీ చూసి ఆమె వాళ్ళ నాన్నని అడిగింది. ఏమనంటే, నాన్న ఎందుకు ఆడపిల్లలు ఇక్కడ కనిపించటం లేదు ఈ బాక్సింగ్ నేర్చుకోవటానికి అంటే, వాళ్ళ నాన్నగారు ఏమన్నారు అంటే, బాక్సింగ్ ఆడాలి అంటే చాలా ధైర్యం కావాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఆ ధైర్యం ఆడపిల్లలకు లేదు అనుకుంటారో, అందువలనే ఆడపిల్లలు ఎవరూ కూడా బాక్సింగ్ నేర్చుకోరు అని చెప్పేసి అన్నారు. ఆ మాట ఆమె యొక్క బ్రెయిన్లో బలంగా నాటుకుంది. దాంతో ఎలాగైనా సరే నేను ఈ బాక్సింగ్లోనే నెంబర్ 1 కావాలి అని చెప్పి బలంగా కోరుకుని తన భవిష్యత్తును తీర్చిదిద్దుకుంది. ఇలా కోరుకున్న వెంటనే, ఇలా విత్తనం వేసిన వెంటనే అలా ఫలితం రాదు కదండి. 2007 నుంచి ఆమె తన ప్రయత్నాన్ని ప్రారంభించింది. ఈ ప్రయత్నంలో ఆవిడ ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి మనం చూసినట్లయితే, ఒకసారి బాక్సింగ్లో ఆవిడ ముక్కుకి దెబ్బ తగిలింది. ఆవిడ కంటికి దెబ్బ తగిలి ఆవిడ ముక్కులోంచి రక్తం కారుతూ ఉంటే వాళ్ళ అమ్మగారు అన్నారనమాట. ఏమనంటే, ఈ విధంగా బాక్సింగ్ ఆడడం ఎందుకమ్మా, ఇలా గనుక నువ్వు బాక్సింగ్ ఆడి నీ ముఖం గట్టా ఛిద్రం అయిపోతే, నీ ముఖానికి గాయాలైతే రేపొద్దుట నీకు వివాహం అవడం చాలా కష్టం అవుతుంది అంటే, రక్తం కారుతున్నటువంటి ముఖంతో nikhat zareen తన తల్లితో ఏమని చెప్పింది అంటే, ఏదో ఒక రోజు నేను ఈ బాక్సింగ్లో నెంబర్ 1 అవుతాను, అప్పుడు మన ఇంటి ముందు పెళ్లి కొడుకులు క్యూ కడతారు అని చెప్పింది. ఆవిడ అన్నట్లుగానే ఇప్పుడు ఆవిడ నెంబర్ 1 అయ్యింది. ఈ ప్రయత్నంలో 2011లో జూనియర్ వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ని కైవసం చేసుకుంది. అక్కడితో ఆవిడ ఆగలేదు, సీనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్ని కైవసం చేసుకోవాలి అని నిర్ణయం తీసుకుంది. కాబట్టి బలంగా కోరుకోండి, భవిష్యత్తు మారుతుంది. ఇక ఈమె 2022లో బాక్సింగ్లో వరల్డ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించి నెంబర్ 1 స్థానంలో నిలబడడం జరిగింది. ఓకే, ఈమె జీవితం చెబుతున్నటువంటి రెండవ పాఠం ఏమిటి అంటే, నో పెయిన్ నో గెయిన్. నువ్వు తాత్కాలిక ఆనందాలను వదులుకోకపోతే శాశ్వత ఆనందాన్ని పొందలేవు. ఈమె జీవితాన్ని పరిశీలిస్తే, ఈమె ఇంటర్వ్యూ, వీళ్ళ నాన్నగారు వీళ్ళ అమ్మగారి ఇంటర్వ్యూలు నేను చూసినప్పుడు ఆమె జీవితం యొక్క శైలి ఎలా ఉంటుంది అంటే, చుట్టుపక్కల బంధువుల్లో కానీ వాళ్ళ వీధిలో కానీ జరిగే ఏ ఫంక్షన్కి ఈమె అటెండ్ అవ్వదు. పెళ్ళి కానీ, పుట్టినరోజు కానీ, మరో ఫంక్షన్ కానీ, మరో పండగ కానీ అటెండ్ అవ్వదు. ఎందుకు అంటే ఫంక్షన్లకు అటెండ్ అయితే రాత్రి 11, 12 అవుతుంది. ఫంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత ఉదయం 5 గంటలకే గ్రౌండ్కి వెళ్ళాలంటే కష్టం అవుతుంది. కాబట్టి నాకు ఈ ఆనందం కంటే కూడా శాశ్వత ఆనందం నాకు కావాలి, చిన్న చిన్న ఆనందాలు వదులుకున్నా పర్వాలేదు, నా లక్ష్యం సమున్నతమైంది అని చెప్పి ఆమె ఇలాంటి పార్టీలు, ఫంక్షన్లు వీటన్నిటికీ కూడా చాలా దూరంగా ఉండేది. నెక్స్ట్ ఆమె గురించి చెబుతూ వాళ్ళ మదర్ చెప్పడం జరుగుతుంది, ఆమె తినే ఆహారం కూడా చాలా కంట్రోల్డ్గా ఉంటుంది. తనకి ఇష్టమైనా సరే కొన్ని వస్తువులను దూరంగా పెట్టింది, అవి తన ఆటకి తన యొక్క ఆశయానికి అడ్డంగా ఉంటున్నాయని. తనకి ఇష్టం లేకపోయినా సరే కొన్ని పదార్థాలు తింటుంది, ఎందుకంటే అవి తన యొక్క ఆశయానికి ఆటకి ఉపయోగపడతాయని. చూడండి, నిజమైనటువంటి కార్యసాధకులు, నిజమైన విజేతలు ఏ పని చేసినా అది వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అది వారి యొక్క ఆశయానికి, లక్ష్యానికి దగ్గర చేసేటటువంటి మార్గం ఉంటేనే చేస్తారు తప్ప లేకపోతే చెయ్యరండి. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని వదులుకోవాలి, కొన్ని సాధించాలంటే. నేను టీవీ ముందు గంటల తరబడి ఉంటాను, సినిమాలు ప్రతిరోజు చూస్తాను, నేను ఫ్రెండ్స్తో పిచ్చాపాటీగా తిరుగుతూ ఉంటాను, నేను మాత్రం గెలవాలి, నేను మాత్రం ఉద్యోగం సాధించాలి, నేను అత్యున్నత దశకి వెళ్ళిపోవాలి అంటే సాధ్యం కాదు. ఇక్కడ కొన్ని వదులుకుంటేనే కొన్ని సాధిస్తారు. ఇక ఈమె జీవితం చెప్పే మరో ముఖ్యమైనటువంటి అంశం, ఈ ప్రపంచంలో అనుకున్న ఆశయాన్ని సాధించడానికి మించిన ఆనందం ఏదీ లేదు. నువ్వు నాటిన మొక్క కాయ కాసినప్పుడు, నువ్వు రాసిన పరీక్ష నువ్వు పాస్ అయినప్పుడు, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించినప్పుడు నీకు కలిగే ఆనందం అత్యున్నతమైంది. నువ్వు టీవీ ముందు పొందే ఆనందం కంటే, సెల్ ఫోన్ ముందు పొందే ఆనందం కంటే, స్నేహితులతో పనికిరాని కబుర్లు చెబుతూ పొందే ఆనందం కంటే కూడా ఈ ఆనందాలు బాగుంటాయి, ఈ ఆనందాలు శాశ్వతంగా ఉంటాయి. ఆమె చెప్పింది, నన్ను వరల్డ్ ఛాంపియన్గా మధ్యలో ఉన్నటువంటి రిఫరీ నా చెయ్యిని పైకెత్తుతున్నప్పుడు నాకు అనిపించింది, ఈ ప్రపంచంలో నాకంటే కూడా ఆనందకరమైన వ్యక్తి ఇంకెవ్వరూ లేరు అని చెప్పి. ఈ ఆనందం కంటే కూడా గొప్ప ఆనందం ఇంకే ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆవిడ గెలిచిన తరువాత ఆ ఆనందాన్ని తట్టుకోలేక కళ్ళ నుండి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఆమె ఎన్ని రోజుల పాటు ప్రపంచాన్ని మరిచిపోయి ప్రాక్టీస్ చేసిందో, ఎన్ని రోజుల పాటు అందరికీ దూరంగా ఉండి తన లక్ష్యం కోసం పరితపించిందో, ఎన్ని రోజుల పాటు ప్రాక్టీస్ కోసం నిద్రలేనటువంటి రాత్రులు గడిపిందో, ఎన్ని రోజులు ఇష్టం ఉన్నా లేకపోయినా తెల్లవారుజామునే చలి కావచ్చు, వర్షం కావచ్చు, గ్రౌండ్కి వెళ్ళి తన ప్రాక్టీస్ని నిర్వహించిందో, ఆ కష్టాలన్నీ కూడా, వాళ్ళ కుటుంబం పడ్డ కష్టాలన్నీ కూడా ఈ ఒక్క విజయంతో కూడా తీరిపోవడం జరిగిందండి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఆనంద బాష్పాలు వాళ్ళ కళ్ళ నుండి వచ్చేస్తున్నాయండి. చూడండి విద్యార్థులారా, మీ తల్లిదండ్రుల కళ్ళల్లో కూడా నా కూతురు నా కొడుకు గెలిచారు అనేటటువంటి ఆనంద బాష్పాలు కావాలి అంటే మీరు కూడా ఎంత కసితో కృషి చేయాలి. మీరు అనుకున్న లక్ష్యం వైపు దూసుకుపోతూ ఉండాలి. మీ జీవితాలను అత్యున్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలి. మీ జీవితాలకు ఈమె జీవితం స్ఫూర్తినిచ్చిందని నేను భావిస్తున్నాను. ఓకే, thank you. జై హింద్.